Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఉదయం వెలిగించిన ప్రమిదలోనే సాయంత్రం మళ్ళీ అదే ప్రమిదలో మీరు దీపం వెలిగిస్తున్నారా? అలాగే మార్నింగ్ మనం దీపారాధన చేసినప్పుడు ఒక్కొక్కసారి వత్తి నిండుకొని అలా దీపం ఆయిల్ ఉండగానే దీపం అనేది నిండుకుంటూ ఉంటుంది. కానీ ఆ నూనెని మళ్ళీ వాడొచ్చా? అలాగే డైరెక్ట్గా మళ్ళీ అదే వత్తి అలాగే ఉంచేసి అదే ఆయిల్ని ఈవినింగ్ కూడా అలాగే వెలిగిస్తూ ఉంటారు. అలా వెలిగించవచ్చా, వెలిగించకూడదు అనేది పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇప్పుడు మార్నింగ్ వెలిగించిన ప్రమిదలోనే చాలా మెంబర్స్ ఖచ్చితంగా ఈవినింగ్ తోమకుండా మళ్ళీ అదే ప్రమిదలో వెలిగిస్తూ ఉంటారు. అలాగే మిగిలిపోయిన ఆయిల్ ఉన్నా కూడా అలాగే వెలిగిస్తూ ఉంటారు. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, ఇప్పుడు మనం మార్నింగ్ టిఫిన్ తింటాము, మధ్యాహ్నం లంచ్ తింటాము, ఈ నైట్ డిన్నర్ తింటాము. కానీ మధ్యాహ్నం మనము లంచ్ చేసిన ప్లేట్లోనే మళ్ళీ నైటు అదే ప్లేటు కడగకుండా మనం డిన్నర్ చేస్తామా అనేది ఒక్కటి గుర్తుంచుకోండి. ఖచ్చితంగా మార్నింగ్ మనం పెట్టిన ప్రమిదలు ఆయిల్ ఉన్నా సరే మళ్ళీ ఆ ప్రమిదలు తోమైనా పెట్టాలి, లేదంటే మీ దగ్గర 2-3 జతల ప్రమిదలు ఉంటే మార్చైనా పెట్టాలి. అంతేగాని అదే ప్రమిదలో అయితే అస్సలు పెట్టకూడదు. ఈ రోజుల్లో అయితే ఎవరికే ఖచ్చితంగా 2-3 జతలు అయితే ప్రమిదలు అయితే చాలామందికి ఉంటున్నాయి. కుందులు, అదే కుందులు అంటారు, ప్రమిదలు అంటారు ఇవి. అలా అంతే. ఒకవేళ లేకపోయినా సరే తోమేసి పెట్టుకోవాలి, కానీ అలా అయితే అస్సలు పెట్టకూడదు. ఇక్కడ చూడండి, నాకైతే ఆరు జతలు ఉంటాయి, ఇంకా పెద్దవి కూడా ఉంటాయి. అంటే ఒక్కొక్కటి కలిపి ఇంకా అవి తీయను, ఇవి రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. ఎప్పటికప్పుడు తోమేసే పెడతాను. ఇంకా నేను కింద 2 దీపాలు, పైన 2 దీపాలు, ఇటు సైడ్ చాలా వెలిగిస్తాను కాబట్టి నాకు రోజు తోముకోవడానికి కూడా ఎక్కువగానే ఉంటాయి, తోమాల్సినవి ఎక్కువగానే ఉంటాయి. ఇది ఒకరు అడిగారు డౌట్, ఉదయం వెలిగించిన దాంట్లో సాయంత్రం కూడా వెలిగించవచ్చా అని ఒకరు అడిగారు ధర్మ సందేహాల్లో. ఒక పంతులు గారే స్వయంగా చెప్పారు. ఎంత బాగా చెప్పారో అనిపించింది నాకైతే. ఇది దాదాపు ఒక 6 ఇయర్స్ బ్యాక్ చెప్పారు. మీరు మధ్యాహ్నం తిన్న ప్లేట్లోనే నైట్ కూడా తింటా, కడగకుండా తింటాము అనుకున్న వాళ్ళు తప్పకుండా వెలిగించుకోవచ్చని. అదొక్కటి మనం గుర్తుపెట్టుకున్నాం అనుకో అందరికీ అర్థమవుతుంది. అలాగే మిగిలిపోయిన ఆయిల్ కూడా అస్సలు వెలిగించకూడదంట. అది కావాలంటే ఏదైనా మొక్క మొదట్లో వేయటం అంతే తప్ప, లేదంటే మామూలుగా ఆ ఆయిల్ వేస్ట్ అవుతుంది అనుకుంటే ఆయిల్ అంతా కలెక్ట్ చేసినప్పుడు మనము మామూలుగా దీపాలు అక్కడక్కడ ఏమైనా మొక్కలు ఉంటాయి కదా, వెలిగించి మొక్కల మధ్య అట్లా పెట్టొచ్చు, మొక్కల పక్కకు అట్లా, అంటే లుక్ కోసం. మన ఇంట్లో కానీ మనకు గుమ్మం బయట కానీ అట్లా ఉన్నాయనుకో, దేవుడి ముందు కాకుండా అలా అక్కడ వెలిగించి పెట్టొచ్చు.
ఇలా అయితే నేను ప్రతిసారి కూడా నేను వత్తి అయినా సరే, ఆయిల్ అయినా సరే, ఏదైనా సరే, ప్రమిదైనా సరే ఎప్పుడు మారుస్తూ ఉంటాను. అందుకని చెప్పేసి నేను రెండు రెండు జతలు ఎప్పుడూ రెడీగా పెట్టేస్తాను. ఈవినింగ్ చేసిన ఈవినింగ్ కూడా అసలు ఈ మధ్యకాలంలో ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఈవినింగ్ కూడా, ఇంతకుముందు అయితే మార్నింగ్ మాత్రమే చేసేవాళ్ళు, ఈ మధ్యకాలంలో చాలా మెంబర్స్ కూడా ఈవినింగ్ చేస్తున్నారు. ఈవినింగ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది ఇప్పుడైతే. ఇలా అయితే నేనైతే ఇలా చేస్తాను. ఇది ఎప్పటి నుంచో చెప్పాలి అనుకున్నాను, ఇన్ని రోజులకు కుదిరిందనమాట ఈ వీడియో చేయడానికి. ఇలా నాది కూడా ఎప్పుడైనా వత్తి సరిగా అంటే మనకు వత్తి అనేది కరెక్ట్గా ఉండి మంచిగా ఉంటే వెలుగుతూనే ఉంటుంది. వత్తి ఎప్పుడు నేనే చేసుకుంటాను వత్తులు. ఎప్పుడైనా అవి సాఫ్ట్గా అంటే పొడవుగా ఉండేసి మధ్యలో ఏదైనా ఇట్లా ముడతలాగా వచ్చిందనుకో అప్పుడు వెలగకుండా ఆగిపోతుంటాయి. అయితే నేను పొద్దున్నే పూజ చేస్తాను కాబట్టి ఆయిల్ నిండుగా వేస్తాను. వెలిగి వెలిగి కూడా కొంచెం దాన్ని సర్దాలన్నమాట. వెలుగుతున్నప్పుడు కొంచెం ఏదైనా నీడిల్తో కానీ దాన్ని సెట్ చేసుకోవాలి. రెడ్గా అక్కడ ఫామ్ అవుతుంది కాబట్టి అప్పుడు ఆయిల్ మిగలకుండా పర్ఫెక్ట్గా వెలుగుతుంది ఈవినింగ్ వరకు. నాకైతే చాలా రేర్ అట్లా ఆయిల్ ఉండడం అనేది, మొత్తం వెలుగుతూనే ఉంటాయి. ఎప్పుడైనా అట్లా అయినప్పుడు మాత్రం అదైతే నేను మొక్కలకు వేయటం అట్లా చేస్తూ ఉంటాను. లేకపోతే ఆరు బయట ఒకవేళ ఈరోజు మార్నింగ్ అలా అయిందనుకో, ఈవినింగ్ అలాగే ఉంటే ఆరు బయట పెట్టొచ్చు దీపం వేరే వత్తి మార్చి. ఎందుకంటే అవి మన క్రిమి కీటకాలు ఎటువంటి లోపలికి రాకుండా చేస్తాయి, అట్లా పెట్టుకోవచ్చు. ఇంకా పువ్వులు కూడా అంతే, మన పూజ గదిలో పువ్వులు అనేది ఈరోజు పెట్టిన పువ్వులు ఖచ్చితంగా రేపు పూజలో అనేది తీసేయాలంట, అస్సలు ఉంచకూడదంట. అందుకని చెప్పేసి నేనైతే ఎప్పుడు కూడా పువ్వులు మా గార్డెన్లోనే విరగపూస్తాయి, ఫ్రెష్గా తీసుకొస్తాను. ఎన్ని పూలతో అలంకరణ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. అందుకే ఏ పువ్వులైనా సరే వాడిపోయిన పువ్వులు, ఈ వాడిపోయిన పువ్వులు అస్సలు ఉంచకూడదంట. మనం పూజ చేసే టైంలో కొంతమంది దీపం వెలిగించేసి పువ్వులు మార్చకుండా వెళ్ళిపోతుంటారు. మనకు టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క వాడిపోయిన పువ్వు కూడా తీసేయాలి, దేవుడి దగ్గర అలా ఉంచకూడదంట. అలాగే అక్షంతలు కూడా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎక్కువ రోజులు కలిపేసుకొని నెలల తరబడి ఉంచుకుంటారు. అస్సలు అట్లా ఉంచుకోకూడదంట. ఆ అక్షంతలు రోజు రోజు కలుపుకోవడమే మంచిదంట. లేదంటే కుదరని ఎడల కనీసం వారానికి సరిపోయిన అక్షంతలు కలుపుకోవడం బెటరు. ఈరోజు మా ఇంట్లో దీపం వెలిగించిన తర్వాత 8 o'clock అప్పుడు చూడండి, డైరెక్టు శివయ్య మీదనే ఇక్కడ సూర్యకిరణాలు అనేది పడుతున్నాయి. చాలా బాగా అనిపించింది. అక్కడ ఎక్కడ పడకుండా డైరెక్ట్ వచ్చి శివయ్య దగ్గరనే పడుతున్నాయి. ఈ వీడియో అయితే నిజంగా చాలా మందికి హెల్ప్ అవుతుంది. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.